Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేము షిరిడి ట్రిప్లో థర్డ్ డే అనమాట. మేము Shani Shinganapurకి అయితే బయలుదేరాము. ఇదేంటంటే షిరిడి నుంచి సెవెంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మనకి టెంపుల్ దగ్గర నుంచే వెహికల్స్ అవైలబిలిటీ ఉంటాయి. మనం షేర్డ్ వెహికల్స్లో వెళ్ళొచ్చు, లేకపోతే మనం ఓన్గా క్యాబ్స్ మాట్లాడుకో. ఇక్కడ నుంచి అయితే మేము షేర్డ్ వెహికల్లో టూ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి మేము అయితే వెహికల్లో వచ్చేసాము. వాళ్ళు ఒక టెన్ ఒక టెన్ ట్వెల్వ్ మెంబర్స్ని అలా తీసుకొని వస్తుంటారనమాట. మధ్యలో కొంచెం బ్రేక్ అట్లా ఆపారనమాట. ఆపితే మనం Shani Shinganapurకి వెళ్ళే దారిలో ఏంటంటే ఇట్లా ఎద్దులతోటి చెరుకు రసం తీస్తూ ఉంటారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ రూట్లో వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఇక్కడ చెరుకు రసాన్ని ఒకసారి టేస్ట్ చూడండి. ఈ ఏరియాలో మొత్తం ఏరియాలోనే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉయ్యాల ఊగడానికి అవన్నీ అయితే పెట్టేసి ఉంటారు. ఇంక ఇక్కడ నుంచి సెవెంటీ టూ కిలోమీటర్స్ వెళ్తే Shani Shinganapur వస్తుంది. ఇంక ఇక్కడికి వెళ్ళాక ఏంటంటే వెహికల్ వాళ్ళు అక్కడ డ్రాప్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారు. Half an hour one hour అట్లా అనమాట. ఇక్కడ మేము అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటంటే ఎంట్రన్స్కి ముందే మనకి పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి. శని దేవుని దగ్గరికి ఎవరైనా ఎవరైనా వెళ్ళొచ్చు. మనకి ఏదన్నా శని దోషాలు ఉంటే ఇక్కడ ఇక్కడికి వెళ్తే ఆ శని దోషాలన్నీ పోతాయని నమ్ముతారనమాట. ఇక్కడ వాళ్ళు ఏంటంటే పూజకు కావాల్సిన అన్ని ఏ టు జెడ్ సామాన్లన్నీ ఒక బుట్టలో ఇస్తారు. One hundred one twenty rupees తీసుకుంటారు. మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే నువ్వుల నూనె అవి మనం తీసుకెళ్ళడం బెటరు. మేమైతే అన్నీ తీసేసుకొని ఇది ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్ దగ్గర బయలుదేరాము. Shani Shinganapurలో ఏంటంటే ఇక్కడ ఊర్లో కానీ ఊర్లో ఇంటికి కానీ బ్యాంకుకి కానీ తలుపులు అయితే ఉండవు. ఓన్లీ గడపలు మాత్రమే ఉంటాయి. మన ప్రపంచంలో ప్రపంచం మొత్తం మీద గడపలు లేని ఊరు ఏదైనా ఉంది అంటే అది Shani Shinganapur అండి. ఇక్కడ శనిదేవుని దగ్గర మహిమ వల్ల ఎవరైనా దొంగతనం చేస్తే ఊరు దాటేలోపు చనిపోతారని ఇక్కడ నమ్ముతూ ఉంటారు. మనకి ఎన్ని ఏ రకమైన శని దోషం ఉన్నా కూడా Shani Shinganapurలో మనం త్రీ టైమ్స్ వెళ్ళి పూజ చేయించుకుంటే కంపల్సరీ శని దోషం అనేది పోతుందంటారు. మనందరికీ తెలిసిందే, శనిదేవుడు ప్రతి శనిదేవుడు ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక టైంలో శని దోషం అనేది కంపల్సరీ వస్తుందన్ వస్తుంది. ఇంక ఇక్కడైతే ఇక్కడికి చాలామంది అభిషేకం కానీ తైలాభిషేకం ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా ఇంకా శనిదోషం శనిదోషం ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు పర్టికులర్గా ఇక్కడికి వస్తుంటారనమాట. షిరిడీకి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం ఇటైతే వస్తుంటారు. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ నుండి అక్కడే ఒక ట్యాప్ ఉంటుంది, కాళ్ళు అవి కడుక్కొని వెళ్ళాలి. శని పూజ అయిపోయిన తర్వాత కంపల్సరీ కాళ్ళు కడుక్కొని అయితే వెళ్ళాలి. మనకు పూజకు కావాల్సినవి జిల్లేడాకులు అవన్నీ ఇస్తారనమాట. అవన్నీ బ్లాక్ క్లాత్ అవన్నీ. ముందు ఒక త్రిశూలం ఉంటుంది. త్రిశూలం మీద అక్కడ ఎంట్రన్స్లోనే వేసేయ వేసేయాలండి. ఒక నూనె గింజలు అవన్నీ ఇస్తారనమాట. నవధాన్యాలు అవన్నీ ఉంటాయి. టెంపుల్ ఏది ఏమో పెద్ద కాదండి, ఒక బ్లాక్ కలర్ ఒక ఒక శిలలాగా ఉంటుంది అంతే. ఇంకా అక్కడేమి శనిదేవుడికి లోపల టెంపుల్ అట్లా ఏముండదు అనమాట. మామూలుగా ఓపెన్ ప్లేస్లోనే ఉంటుంది. వెళ్ళే దారిలోనే మనము నువ్వులు నువ్వులతోటి నువ్వులు నువ్వుల నూనె అక్కడ వేస్తే డైరెక్ట్గా మనకు ఆ శిల శనిదేవుడి మీద శిల మీద శిల మీద తైలాభిషేకం జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒక కాలువలాగా ప పోరు పారుతుందనమాట. పైన జల్లెడ ఉంటుంది, దానిలో మనం ఇక్కడ నూనె అంతా వేస్తే డైరెక్ట్గా స్వామికి వెళ్ళి అభిషేకం అవుతుంది. ఇంకా పర్టికులర్గా శని దోషాలు ఉండేవాళ్ళు ఇంక ఇక్కడ కంపల్సరీ అక్కడ ఉండేసి పూజలు అవన్నీ చేస్తారండి. టికెట్స్ అవి తీసుకుంటే మనకి ఇంకా ఇక్కడ ఇక్కడికైతే లోపలికి వచ్చేసాము. చూడండి, ఇంక ఇంకింతేనండి టెంపుల్ అయితే ఏముండదు, ఇట్లా ఓపెన్ ప్లేస్లో మాత్రమే ఉంటుంది. ఎవరైనా శనిదోషం ఉండేవాళ్ళు ఇక్కడికైతే కంపల్సరీ వస్తే శని శనిదోషం చాలా వరకు పోతుందని చెప్పి నమ్ముతారనమాట. చూడండి, ఇక్కడ అభిషేకం అవన్నీ మొక్కుండే వాళ్ళు, శనిదే శని శని బాధలు ఎక్కువ ఉండేవాళ్ళు ఇక్కడైతే అభిషేకం అవన్నీ చేయించేసుకుంటుంటారనమాట. ఇంక ఇక్కడైతే మనకు కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ దొరుకుతాయి. వీలై వీలైనంత వరకు ఏంటంటే మనం నువ్వుల నూనె ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళడం బెటర్. అక్కడైతే చాలా కాస్ట్ అమ్ముతున్నారు. ఇక్కడైతే ఇంక మేము వచ్చేసి ఇంక ఇవన్నీ అక్కడ నూనె అవన్నీ వేసేసి ఇక్కడ నుంచి అయితే కొంచెం సేపు ఉండి ఇంకా స్వామిని చూస్తున్నాం. కలర్ మాత్రమే ఉంటుందండి. ఇక్కడైతే పక్కనే హుండీ ఉంటుంది. ఇంకా ఇంక ఇది ఇక్కడ ఏదో దుని అండి. ఇంకా నూనె అంతా వచ్చేసి ఇక్కడ పొగలాగా మండుతూ ఉంటుందన్నమాట. అక్కడ స్మెల్ అవన్నీ వస్తూ వస్తూ ఉంటుంది, నూనె స్మెల్ అవి. ఇంక ఇక్కడైతే ఇంకా మనం దర్శనం చేసుకోవడానికి కూడా శనిదేవుడి దగ్గర ఏముండదండి. ఒక బయట ఓపెన్ ప్లేస్లోనే ఒక బ్లాక్ కలర్ శిల ఉంటుంది అంతే. ఇక్కడైతే చూడండి, ఇంకా టెంపుల్లో కూడా హెవీ రష్ ఏముండదు. వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది. మనం అభిషేకం అవన్నీ అంటే చాలా టైం పడుతుంది. మామూలుగా తీసుకోవాలంటే ఇంకేమీ ఉండదు. ఇంకా ఇక్కడైతే ఇంకా ముందుకు వస్తే ఇక్కడ ప్రసాదాలు అయితే దొరుకుతాయండి. ఇక్కడ ప్రసాదం కూడా వెరైటీగా ఉంటుంది, రవ్వ బర్ఫీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎవరైనా షిరిడి వెళ్తే. ఇంకా వెళ్ళే వెళ్ళే దారిలో ఏంటంటే మాకు ఒక దగ్గర శివాల శివుని టెంపుల్ ఉందని చెప్పేసి అక్కడ ఆపారు. ఇంకా అక్కడ ఆపిన తర్వాత అక్కడ కూడా దర్శనం చేసుకొని మేము మళ్ళీ ఈ ట్రైన్ టైం కల్లా వెళ్ళాలి. ఇక్కడైతే మేము వెళ్ళి ప్రసాదం అయితే తీసేసుకున్నాము. నేను ఇంతకు ముందు కూడా ఇది థర్డ్ టైం అండి రావడము. వచ్చిన ప్రతిసారి నువ్వులతోటి నువ్వులతోటి నువ్వుల నూనెతోటి అభిషేకం చేసాము అంతే. ఇంక నేనేం స్పెషల్గా ఏం చేయించుకోలేదు. ఇంక ఇక్కడైతే ఇంక బయటికి ప్రసాదం అయితే తీసుకున్న తర్వాత ఎగ్జిట్ ఉందండి. వీళ్ళు వెహికల్ ఆపడం దూరంగా ఉందన్నమాట, అంత దూరం నడిచి వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా టెంపుల్ ఏంటంటే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ముందు అవంతా కొంచెం డస్ట్ అవంతా ఎక్కువ ఉందన్నమాట.
ఇట్లా ఈ డస్ట్లో నుంచి ఇప్పుడు ఆ కింద కింద నుంచి బయటకైతే వెళ్ళాలి. వెళ్ళేసరికి ఒక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నడవడానికి అయితే టైం పడుతుంది. ఇక్కడైతే ఇది ఎగ్జిట్ అండి. ఇంక ఇక్కడ నుంచి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక వెళ్ళే దారిలో ఇక్కడ శివాలయం ఉంది ఒకటి, టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడైతే ఆపారు. మేము ఇది కూడా దర్శనం చేసేసుకొని ఈవినింగ్ ఫైవ్కి అయితే మా ఈవినింగ్ ఫైవ్కి మేము రిటర్న్ జర్నీ అనమాట. ఇప్పుడైతే మాకు టైం కూడా almost all one one thirty అయిపోయింది. వెళ్ళేసి లంచ్ అవి తినేసి ఇంకా మేము రిటర్న్ అయితే వెళ్ళాలి. అట్లీస్ట్ ఫోర్ కన్నా స్టార్ట్ అయితే షిరిడి నుంచి రైల్వే స్టేషన్ చాలా దగ్గరేనండి, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పడుతుంది అనమాట. వెంటనే తినేసి అన్నీ సర్దేసుకొని రూమ్ వెకేట్ చేసి మేము ట్రైన్ టైం కల్లా ఇంక అక్కడ ఉండాలండి. ఇంక అట్లా మా Shiridi trip అయితే ఆ త్రీ డేస్ అలా జరిగింది. ఇదిగో ఇక్కడ ఇక్కడ శివాలయము ఇవన్నీ చాలా బాగుందన్నమాట. ఇక్కడ శని శనిదేవుడి దగ్గర ఏంటంటే మనకి ఫోన్స్ కూడా అలౌ చేస్తారండి లోపలికి. అక్కడ త్రయంబకేశ్వరంలో కూడా సెల్ ఫోన్స్ అయితే అలౌ చేస్తారు. ఇక్కడ నాకు ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. చూడ్డానికి బెస్ట్ ఆర్కిటెక్చర్ తోటి చాలా బాగుంది. ఇంకంతేనండి, ఈ టెంపుల్ కూడా మేము చూసేసుకొని వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇంకా వచ్చే వీడియోలో ఏంటంటే మా Shiridi trip పూర్తి ఖర్చు ఎంత అవుతుంది ఇవన్నీ వచ్చే వీడియోలో మీతో షేర్ చేస్తాను.